నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో నన్ను టైర్లు చూపించినప్పుడల్లా అడిగే ప్రశ్నకండి. ఎందుకంటే ప్రతిసారి కూడా టైర్ని చూపిస్తే చాలండి వీడియోలోని, ఆ టైర్ అడుగున ఏం వేసారు మాధవి గారు అని అంటూ ఉంటారండి. ఇవి చేయకూడని పనులు కూడా కొన్ని ఉన్నాయి, ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో రాత్రి ఎనిమిది గంటలకే ఇంకా తీసేయాలనిపించిందండి. ఎందుకంటారా, ఒక టైర్లో నేను క్యాబేజీ ఆరు వేస్తే వస్తాయా చెప్పండి. ఒకటి వేసింది చక్కగా పువ్వు వచ్చిందండి, అదేనండి క్యాబేజీ బుట్ట వచ్చింది. మనం ఎక్కువ వేసింది మాత్రం అలా ఆకులు వేస్తూనే ఉందండి. నాకు ఇంకా ఇసుపొచ్చి రాత్రి అయితే తీసేసానండి. ఇంక ఇది వెయ్యదు, టైం వేస్ట్ అండి. మనం టైర్లని చిన్న చిన్న మార్పులు చేద్దాం. ఇప్పుడు వరకు నేను తోటకూర పెంచానండి. తోటకూర పెరగటానికి వెయ్యటానికి మన దగ్గర చాలా ఉన్నాయి. దీంట్లో తోటకూరే వెయ్యాలన్నది అయితే లేదు, వేటిల్లో వేసిన తోటకూర వచ్చేస్తుంది. మీకు చూపిస్తాను, ఇదిగోనండి. ఇలా మన తోటలో అక్కడక్కడ కుండీల్లో కొన్ని కొన్ని గింజలు వేసేస్తే మనకి కావలసినంత ఆకు అయితే వస్తుంది కలుపులాగా. అందుకు ఈ రెండు మూడు కూడా తోటకూర వేసేదాన్నండి. ఇవి కూడా లోతు తక్కువ మూలనే మనకి పెద్దగా పెరిగేవి కాదు, కురసగా పెరిగేవి పెరిగేవి ఆ మాత్రం పెరిగేవి. ఈ సైజు కూడా అవిని రోజులైతే ఉన్నాయండి. కానీ ఒక అందమైన అలంకరణగా దీన్ని తయారు చేద్దాము. ఇప్పుడు ఈ వీడియోలో అయితే అలంకరించనండి, ఎందుకంటే మనకి పొద్దు సూర్యుడైతే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాక రెడీగా ఉన్నాడో. మనకి ఇది అసలు మీరు అడిగిన ప్రశ్నకి ఈ వీడియో అండి. మీరు అందరూ అడిగిన దానికి ఒకేసారి వీడియో అయితే చేస్తున్నాను. అలానే మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్లో తెలియజేయండి, మీకోసం వీడియో చేస్తాను. అయితే మీరు కామెంట్లో అడిగేటప్పుడు మాత్రం మీ పేరు, మీ ఊరు, మీరు మీకు ఎలాంటి వీడియో కావాలన్నది మాత్రం తెలియజేయండి. ఆల్రెడీ వీడియో ఉంటే స్టోరీలో పెడతాను, లేదు అంటే మనీ వీడియో చేసి పెడతా. నాకు కూడా ఒక ఐడియా ఉంటుందండి, రేపటి వీడియోకి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాను. మీరు అడిగారంటే దానికి సంబంధించి వీడియో చేస్తా. అలానే ఈ క్యాబేజీ బుట్టన మాత్రమండి కొంచెం లోతున్న కుండీ అయితే ఇవ్వండి. ఇలాంటి నాలాంటి పొరపాటు ఎవరికి చేయొద్దు. ఇదండి, నేను చాలా కష్టపడి కోసానండి మూడు టైర్లని. అప్పట్లో నాకు మొక్కలు ఏమీ లేవు. మనం ప్రతీదీ ఉపయోగించాలి వేస్ట్ని అన్న ఉద్దేశంతో ఈ టైర్లు కోయటం జరిగింది. ఇప్పుడు తీసేద్దామన్నా మనసు ఒప్పట్లేదు, ఎందుకంటే ఆ వేళ పడ్డ కష్టానికి. అయితే ఒక్క క్యాబేజీ బుట్ట అయితే రెడీ అయిందండి. రాత్రి ఎనిమిది ఏడున్నర ఆ టైం అవుతుంది. తర్వాత గుర్తొచ్చింది, ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కదా మనం వీడియో వారికి వివరంగా చెప్తే బాగుంటుంది అని. అందుకే నేను మనీ అక్కడ కాపేసి మీకోసం వీడియో కోసం ఉంచా.
నేను కోసుకున్న బుట్టను చూపిస్తానండి. చూసారా ఎలా పొడుగు వచ్చింది అంటే, ఈ బుట్ట ఎలా ఎలడుపుగా రౌండ్గా రావాలండి. అంటే ఇంకా దీనికి మరి ఎదిగే అవకాశం ఉందేమో, నేనైతే తీసేసాను. మరి ఇంక ఇసుపు వచ్చేసిందండి. ఎప్పుడైనా సరే కాస్తూ ఉంటే మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది కానండి, ఇంకా కాయకపోతే మాత్రం ఇంట్రెస్ట్ ఉండదండి. చూసారా దీనిదండి ఇంకా లావు అవును, మనకి రౌండ్ షేప్లో ఎలడుపుగా వస్తుందండి. తీసేసా, అవి కూడా తీసేసానండి. అడుగుని ఏం వేసాను అన్నది మీకు చూపిస్తాను. అయితే ఈ మట్టి అండి మనకి ఇదివరకు నేను ఏమీ వేయలేదండి. ఆకులతో చేసిన కంపోస్టు, రంపం పొట్టు తప్ప మనం ఏమీ వేయలేదు. అందుకే ఇది కొంచెం కుండీ కూడా చాలా బరువుగా ఉంటుందండి. ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దామంటే, ఎక్కువ కోకోబీటు మనం రంపం పొట్టు వేసాం కదండి, ఆ రంపం పొట్టు వేసి పూర్తిగా కుండీని లైట్ వెయిట్ చేసేద్దాము. మీకు అడుగున నేను ఏం వేసాను అన్నది చూపించడానికే ఈ వీడియో చేస్తున్నాను. ఇలా మనం ఏది దొరికితే అది వేసుకోవాలండి. మీరు చూడండి, నమ్ముతారా, రెండు సంవత్సరాలు అయ్యిందండి ఇది. మనకి ఎండ తగిలితే సీకిపోద్దండి ఏదైనా సరే, ఎండ తగలకపోతే సీకదు. వర్షం రోజు నీళ్లు పోసినా కూడా ఇది పాడవకుండా ఉంది చూడండి. ఇది అద్దం వెనకాల ఉన్న ఒక అట్లాడిదండి, ఇది ప్లాస్టిక్దే అట్లాడిది, అలాగే ఉండిపోయింది. ఎన్ని సంవత్సరాలు అయింది అనుకుంటున్నారు? ఇది మూడో సంవత్సరం అండి. ఇక్కడ అక్కడ పెట్టి నేను కావాలి అనుకుంటే మీరు మన వీడియోలు చూడండి. ఈ మూడు టైర్లు వరుసగా ఉన్న వీడియో మీరు చూస్తే తెలుస్తుంది నేను ఎన్ని సంవత్సరాలు అయ్యిందో. అలానే చూడండి, ఇది మైకా కవరు, అంటే పిండి సంచి అండి అది. చాలామంది సిమెంట్ సంచులు వేస్తున్నామమ్మా అంటున్నారండి. సిమెంట్ సంచులు వేయొద్దు, సిమెంట్ సంచులు తొందరగా చిరిగిపోతాయండి, ఎందుకంటే యాసిడ్ ఉంటుంది కదా, అందుకని. ఈ సంచి చూడండి, మనీ ఇదే వేస్తాను ఇప్పుడు నేను, అంత బాగుంది చూడండి, ఏ మాత్రం పాడవలేదు. అదే మనకి ఎండలో ఉంటే మాత్రం సంచి ఆరు నెలలకి పాడైపోతుందండి, తడిసినా కూడా ఏమీ కాలేదు చూసారా. అలానే ఈ మట్టి అమ్మా చాలా బరువుగా ఉందండి. ఇదివరకు మట్టి ఇంత బరువుగా ఉండేది, ఇప్పుడు మనం కోకోబీట్ వేస్తున్నాం కాబట్టి ప్రతిదీ కూడా కుండీ తేలిగ్గా ఉంటుందండి. చూసారా, మూడు సంవత్సరాల క్రితం వేసిన సంచి కూడా అలానే ఉంది, ఏ మాత్రం చెక్కు చెదరలేదు. రోజు నీళ్లు పోస్తాం కదండి, అయినా సరే పాడవలేదు. అంటే మన ఎండ దెబ్బకే సంచులు చిరిగిపోతాయని అర్థం. అలానే ఈ మట్టి ఉంది కదండి, ఈ మట్టి అంతా కూడా మనం రెండు మూడు రోజులు ఎండలో వేసేద్దామండి. ఇప్పుడు మనకి వారం పది రోజుల నుంచి అంటే పసుపు మొక్కలు తీసాం కదండి, ఆ పసుపు మొక్కల్ని తీసేసిన మట్టి ఉందండి, ఆ మట్టిని మనం వాడుకుందాము. ఎంత పొడుగు ఉందో చూడండి వానపాములు. ఆ వానపాముల్ని మనం ఏరేసుకుని ఈ మట్టిని ఎండలో వేసుకుంటే మంచిది. మన డాబా మీద మొక్కలు పెట్టుకోవటానికి పనికొస్తుంది అనుకున్నాను, ఇలా ఉపయోగపడిందండి. వీటికి సిమెంట్ ఇవి ఉంటాయి కదండి, ఆ సిమెంట్ అతికేసానండి కోడిలాగా. ఎత్తు సరిపోలేదు, మనీ ఇటుక ముక్కలు పెట్టానండి. మనం ఇలా ఐరన్ స్టాండ్లు పెద్ద పెద్ద చేయించుకునండి, చక్కగా ఇలా డాబా మీద పెడితే అండి మనం ఎన్ని మొక్కలు పెంచుకున్నా ఇబ్బందే లేదండి, చక్కగా పెంచుకోవచ్చు. మనకి ఇలా చేయటం వలన డాబాకు వచ్చే ఇబ్బందే లేదండి. ఇలా నేను రెండు కర్రలు వేసి పెయింటింగ్ అయితే వేసాక వేస్తానండి. అయితే మీకు ప్లాన్ చెప్తున్నాను, ఇలా పెట్టండి. మనం ఇందులో కొన్ని తీగజాతి మొక్కలున్నాయి, ఎందుకంటే ఇప్పుడు మనం రెండు టైర్లు వేసాం కాబట్టి ఎత్తు వచ్చింది, లోతు సరిపోతుందండి. మనం తీగజాతి మొక్క ఒకటో రెండో వేసి చుట్టూరు టమాటాలు వేద్దామని అనుకుంటున్నా. కొంచెం మనకి లోపలికి ఉంది కాబట్టి టమాటాలు కూడానండి, మనకంటూ ఎప్పుడూ టమాటాలకు నేను ఒక కుండీయే ఇవ్వనండి. అలాంటిది ఈ సంవత్సరం అయితే నాలుగు కుండీలు ఇచ్చానండి. ఓయ్ ఎంత బాగా ఉన్నాయో చూడండి, మీరే చూడండి. అవి కూడా ఏం కుండీలు అనుకుంటున్నారో, కూరగాయలు ట్రైలేనండి. నాలుగు ఇచ్చాను గోడవారనే, చాలా బాగున్నాయండి. అవేమో చెర్రీ టమాటా, ఇది మామూలు టమాటా. ఇప్పుడు దీంట్లో కూడా మనం ఒక రెండు మూడు తీగజాతి పాదులు పెట్టి ఆ పైన చుట్టూరు టమాటా పెట్టేద్దామండి. మంచి పెయింట్ అయితే వేద్దామండి. ఈ మట్టిని మాత్రం పూర్తిగా ఎండ ఎండ పెట్టేస్తానండి. దీంట్లో చాలా కోకోబీట్ అయితే వెయ్యాలి, ఎందుకంటే చాలా బరువుగా ఉన్నాయి టైర్లు, చాలా తేలిగ్గా చేసేయాలండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇన్నిసార్లు అడిగిన ఈ ప్రశ్నకి ఇవాళకి ఒక వీడియో అయ్యింది. మనం ఈ ఏ రంగు వేస్తే బాగుంటుంది, మీరు మంచి ఐడియా ఇవ్వండి. దీన్ని ఎలా అలంకరిస్తే బాగుంటుందో కూడా కొంచెం చెప్పండి, మనం అలా అలంకరిద్దాం. అయితే ఇది ఒక రూమ్ అండి. ఈ రూమ్ మయాన్ని ఈ పందిట్లో పెట్టాలని అనుకుంటున్నాను. మయాన్ని పెడదాము, రౌండ్ షేప్లో ఉంటుంది కాబట్టి చూడటానికి కూడా బాగుంటుంది. అలానే మనకి పందిరికి ఎక్కించడానికి పాదులకి కూడా చాలా బాగుంటుందని అనుకుంటున్నా. ఇంకా మనకి ఇంకొక టైర్ వేసేద్దామండి, కానీ అది బాగాలేదండి, ఇదే సరిపెడతా.
అయితే వీటిని మాత్రం కంపోస్ట్ చేసేస్తానండి, కంపోస్ట్లో వేసేస్తున్నాను. మనం ఇలాంటివే కొన్ని చిన్న మొక్కలు అయితే తెచ్చానండి. ఇప్పుడు నేను ఇందులో అయితే నాటుకున్నాను, మీకు అవి కూడా చూపిస్తాను. ఇవైతే కంప ఒక నాలుగు మొక్కలు అయితే తెచ్చాను. ఇవి మరి క్యాబేజీయా కాలీఫ్లవరా తెలియదండి. ఒక నాలుగు మొక్కలు అయితే చిన్న చిన్న మొక్కలు తెచ్చాను, అయిపోయి అన్నారు. ఇవి అక్కడ ఒకటి ఈ బెండ మొక్కల్లో ఇక్కడ నాలుగు మొక్కలు వేసానండి. ఇది పెద్ద సైజు కాబట్టి మనకి అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసాను. చూడాలి మరి ఏమొస్తాయో. ఇప్పుడు మాత్రం దానికి మాత్రం ఈ కారు టైర్కి మాత్రం టమాటాలు అయితే రెడీగా ఉన్నాయండి. ఈ టమాటాలు అయితే వేసుకుందాం. ఇప్పుడు మనం తోటకూర కూడా వేసుకోవచ్చండి. మనం మధ్యన ఒక తీగజాతి మొక్క పెట్టి పందిరికి అందించి మనం తోటకూర కూడా చుట్టూరు వేసుకోవచ్చు. ఇప్పుడు లోతు ఎక్కువ ఉంది, చూడటానికి అందంగా ఉంది. మనం వీటిని ఏ మొక్క వేసుకున్నా ఇప్పుడు బాగా పెరుగుతుంది. ఇలా ఒక మన రూమ్ మయాన్ని ఇట్టాం కాబట్టి చూడటానికి ఒక మంచి లుక్ వస్తుందండి. ఈ చుట్టూరు మనం వెళ్ళటానికి కూడా బాగుంటుంది. ఈ మట్టి అంతా ఎత్తేసి ఇదంతా శుభ్రం చేస్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీ అందరూ అడిగిన ఈ కారు టైర్ లోపల ఏం వేసారు అనటానికి మీకు ఐడియా వచ్చిందని అనుకుంటున్నా. అయితే మీరు అవి సంచిలే వెయ్య అవసరం లేదండి. కరెక్ట్గా మనకు ఒక మూత ఉన్నా, అంటే నేను వాటర్ ట్యాంక్ లాంటి మూత ఉన్నా వేసుకోవచ్చండి. అలానే మనకి దీనికి సరిపడగా ఒక చెక్క ఉన్నా వేసుకోవచ్చు. అలానే మనం గమేలా ఉంటుంది కదండి, ఆ గమేలాను కూడా అడుగుని వేసేసుకోవచ్చు. అలా ఎన్ని ఏవో ఒకటండి అడుగుని వేసేసుకుంటే సరిపోతుంది. ఇది చూసారా, ఒక డబ్బా మూత అండి. ఈ మూత కూడా అడుగును మనకు సరిపోతుందండి. ఇలా వేసేసుకుని ఇక్కడ ఒక కన్నం పెట్టుకుంటే సరిపోతుంది. లేదా మనకు ఆల్రెడీ టైర్కి నేను కన్నం పెట్టానండి, ఇక్కడ కన్నం కూడా అవసరం లేదు. చూసారు కదా, ఇలా వేసుకున్న మనకి మొక్క వేస్తామండి. దీన్ని మనం ఏమీ కుమ్మం కదండి, ఎంత పలసనైందన్నా సరే అలానే ఉంటుంది, మనకి ఇబ్బందే లేదు. చూసారా ఎంత బాగా అమురిపోయిందో. అయితే మనం ఇక్కడ వెయ్యమండి, అడుగు దానికి వేస్తాం. ఇక్కడ మనం ఈ కన్నమంట కిందకి వేర్లు వెళ్ళి, అది కూడా మట్టి పోసుకుంటాం కాబట్టి కిందకి వేర్లు వెళ్ళి ఏ మొక్క వేసినా బలంగా వస్తుంది. ఇందులో మనం కోకోబీట్ ఎక్కువ వేసిన మట్టి వేద్దాం. అంటే మన స్టోర్లో కలిపిన మట్టి అయితేనండి దీనికి సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఆ మట్టిని వేస్తానండి. ఇంక ఈ మట్టిని వెయ్యనండి. ఈ మట్టికి చాలా మనం కలపవలసినవి చాలా ఉన్నాయి, ఎండబెట్టి కలిపేద్దాము. కలిపేసి అప్పుడు వేసుకుందాం. చూసారు కదా, నేనైతే ఈ టైర్లు మాత్రం పారేయలేనండి. చక్కగా నా ఫ్రెండ్స్ అయితే ఇంకా వీటితో కూడా పెంచుతావా, ఇంకా మంచి మంచి కుండీలు కొనుక్కున్నావు కదా అంటున్నారండి. ఎంత మంచి కుండీలు కొనుక్కున్నా నేను కష్టపడి కోసిన టైర్లు కాబట్టి నాకు ప్రాణం అయితే ఒప్పట్లేదు. మరి వీటిని ఇంకా అందంగా తయారు చేద్దాం. తయారు చేసి దీంట్లో ఏమేమి వేస్తున్నాను అన్నది మరో వీడియోలో చెప్తానండి. ఇందులో బెండ మొక్కలు వేశాను కదండి, బాగానే ఉన్నాయి, బాగా వస్తున్నాయి. అయితే ఇక్కడ కాకరపాదు కూడా పెట్టాను. ఎందుకంటే మనం ఏ ఉన్నాయో కొన్ని కుండీలండి, వాటికి మనం చిన్న ప్లాన్తో చేసుకుంటూ ఉండాలి. అయితే ఇవి ఇక్కడ మన బెండ మొక్కలు ఉన్నాయి, మధ్యనేమో అండి ఇది మరి కాలీఫ్లవరో తెలీదు, క్యాబేజీయో తెలీదండి, రెండాటిలో ఏదో ఒకటి. ఇప్పుడు మనం ఈ పాదుని ఏం చేస్తామంటే అండి, ఇలా అండి ఆకులన్నీ తీసేసాం కదండి, అలానే ఇక్కడ వచ్చి కొమ్మలను కూడా తీసేసుకోవాలండి. ఎందుకంటే ఇది పందిరికి మాత్రమే ఎక్కనివ్వాలి, ఇక్కడ కొమ్మలు కూడా ఉండకూడదు. తీసేద్దాము. తీసేసి ఒక తీగే కదండి, ఈ తీగి ఈ చెట్లకి ఏమీ అడ్డం రాదండి. ఇలా ఇలా ఉంచాం కదండి, ఇలా మనం పక్కకు పెట్టి దీన్ని ఇలా మనం పందిరికైతే ఎక్కిస్తామండి. ఇలా పందిరికి ఎక్కించినప్పుడు ఇక్కడ ఆకు ఏమీ ఉండదు కాబట్టి ఈ చెట్టుకి మనకి ఇబ్బంది ఏం లేదండి. అలా కూర్చుంటుంది, ఇక్కడ ఇలా కూర్చుంటుంది, ఇలా పక్క నుంచి పాకుతుంది పైకి. ఇప్పుడు మనం ఇక్కడ చిన్న తాడు కట్టండి, ఇక్కడి నుంచి పైకి పాకిస్తానండి. అప్పుడు మనకిది ఈ మొక్కలకే ఏ ఇబ్బంది ఉండదు, ఇది పైకి వెళ్తుంది. కొంచెం ఫుడ్ అయితే ఎక్కువ ఇవ్వాలండి, అదొకటేనండి మనం చూసుకున్నదే. ఇందులో కొన్ని కొన్ని మొక్కలు అన్నిటిని తీసేసుకుందాము. అలా మనం ఒక ప్లాన్గా మొక్కలు వేసుకున్నామంటే అన్ని మొక్కల్ని కూడా మనం సమానంగా పెంచుకోవచ్చు. బెండ అయితే అలా వస్తూ ఉన్నాయండి. అలా బెండ అలా మనం ఒక ప్లాన్ మీద మొక్కల్ని పెంచుకుంటే ఉన్నంత చోట్లోనే అన్ని రకాలు పండించవచ్చండి. నేనైతే నాకు ఏది అవసరం నేనైతే నాకు ఏది ఎక్కువ అవసరమో అవే పెడతానండి. ఎందుకంటే మనం ఉన్న కాస్త చోట్లోని అవసరం లేని అవసరం ఉన్నాయి పెట్టామనుకోండి, మనకే కొంచెం కష్టంగా ఉంటుంది కదండి. మనం ఏమి వాడతామో, ఏ కూరగాయలు తింటామో అవి మాత్రమే పెడుతూ ఉంటానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఎందులో పెంచామన్నది కాదండి మొక్కలో, ఇవైతే కూరగాయల ట్రైల్లో ఉండేవండి. అలాంటిది ఇవాళ ఆ కుండీయే కావాలి అని అవి అనుకోవండి. మనం ఇచ్చే ఎరువులు, మనం సమయానికి పోసే నీళ్ళండి. మొక్కలు పెంచడానికి మట్టి కావాలి, ఎరువులు కావాలి అంటారండి. కాదండి, సమయం అటు ఇటు అవ్వకుండా చక్కగా మొక్కలకి నీళ్లు అందించాలండి. అంటే ఇవాళ ఆరు గంటలకే వెయ్యాలి అనుకుందాం, ఆరు గంటలకే వెయ్యాలి కదా, ఆరు దాటుకుపోయింది, ఏడు అయ్యింది, ఇవాళకి ఇంకేయకూడదు, రోజు ఆరింటికి వేస్తున్నాం కదా అని ఆ వేళకి మానేసామనుకోండి, ఆ మొక్కలు ఏమవుతాయండి, తెల్లవార్లు నీళ్ళు లేకుండా బాధపడతాయి. అలా కాకుండా ఎనిమిది అయ్యింది, పది అయ్యింది, తప్పదండి, ఆ పది గంటలకే వచ్చి పోస్తా. ఏ ఊరన్నా వెళ్ళాను అనుకోండి, రోజు నేను ఇక్కడ వీడియో అయిపోగానే నీళ్ళు పోసుకుంటానండి మా మొక్కలకి సాయంకాలం మట్లు. అయితే ఆ నీళ్ళు ఎక్కడికన్నా వెళ్ళి వచ్చినప్పుడు ఆ ఆరు గంటలకు నీళ్ళు పోయలేదనుకోండి, తొమ్మిది గంటలకు వచ్చాను అనుకోండి, తొమ్మిది గంటలకే పోస్తా. మా పిల్లలు వచ్చారనుకోండి, ఏం కారణం చేతనా నీళ్ళు అయితే మానేస్తే పదకొండు నిద్ర మంచం మీద పడుకున్నాక కూడా గ్యాప్ వస్తే పైకి వచ్చి లైట్ వేసుకుని నీళ్లు పోసుకుంటా. అంతేకాని వాటికి నీళ్లు పోయకుండా నేను నిద్రపోనండి. ఇలా చూసుకోవాలండి మనం. వాటికి ఏం బంగారం పెట్టవసరం లేదు, అవసరానికే నీళ్లు సమయానికి అందించాలండి. ఒకవేళ ఒక గంట అటు ఇటు అయినా పర్వాలేదు, కానీ నీళ్లు మాత్రం పొడి ఆరిపోయిందంటే ఆ మొక్క షాక్లోకి వెళ్ళిపోతుంది. అదొక్కటే చూసుకోవాలండి. మరి ఇంత చక్కటి కనకాంబరాలు నీళ్ళు ఇంకా నీళ్ళు పోయలేదండి, వీడియో అయిపోయాక నీళ్ళు పోస్తాను నేను. చూసారా ఎలా ఉన్నాయో. మనం నాకు వీటిల్లో కంటే కుండీల్లో కంటే నాకు కూరగాయల ట్రైల్లో ఉన్నప్పుడే చాలా బాగుండేవండి. ఎందుకంటే కుండీ సైజు తగ్గింది. ఇక్కడ కూరగాయల ట్రై నా ఆరు మొక్కలు ఒకే దాంట్లో ఉండేవండి. ఒకదాన్ని ఒకటి ఒదిగి ఉండటం వలన ఒక్క పూట నీళ్ళు వేయకపోయినా హ్యాపీగా ఉండేవి. ఇవి కుండీ కాబట్టి సరిపోవట్లేదు, కొంచెం నీరసంగా ఉన్నాయని చెప్పాలి. ఇంకా పెద్ద సైజు ఇవ్వాలండి కుండీలకి, ఇద్దాం. అయితే ఇదేనండి, ఈ మనం ఏ కుండీ ఇచ్చామన్నది కాదండి, ఏ మట్టి వేసామన్నది కూడా కాదండి. దానికి ఎప్పటికప్పుడు ఎలా ఉంది ఏంటి మనం ప్రేమగా పలకరిస్తే చక్కగా పలుకుతాయండి. నా మాటలు వింటాయని కూడా నాకు చాలాసార్లు రుజువయ్యింది. మా బుజ్జి తోట నాకైతే చాలా హ్యాపీనిచ్చింది. అయితే ఇన్ని అందంగా అన్ని కుండీలు మార్చాం కదా, అది అవసరమా అంటే నాకు ఎంతో కష్టపడి చేతులు అయితే లెగలేదండి రెండు రోజులు. అది ఎలా కోసాను అన్నది కూడా వీడియోలో చెప్పాను కదా. ఎంత సంతోషంతో నేను ఫస్ట్ ఫస్ట్ నేను ఒక డెకరేషన్ చేశాను అంటే ముందు కారు టైర్లని చెప్పాలండి. అది చాలామంది అడిగారని ఈ వీడియోలో పొందుపరిచాను. దానికి ఇంకా కొంచెం పెయింటింగ్లు మార్చి దాన్ని ఒక అందమైన రూపాన్ని చేర్చి అక్కడ మనం ఏం పెట్టాలన్నది మరో వీడియోలో చెప్తానండి. మీరు అడిగారని ఈ వీడియో అయితే చేశా. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. దీనివల్ల డబ్బులు కూడా ఏమీ అవ్వవండి. చేస్తే నా ఛానల్కే కొంచెం సపోర్ట్ ఉంటుంది. మీకు తెలియకపోతే మీ పిల్లలన్నా ఎవరినన్నా అడిగన్నా చేయించుకోండి. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై.